ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున అంటే ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య అనేది మనకు రాబోతుంది. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్గా వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ మగపిల్లల మీదుగా ఈ గ్రహణం యొక్క కీడు అనేది వస్తుంది అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద వేద పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మీరు ఈ చిన్న పరిహారం చేయాల్సిందే, లేదంటే మాత్రం కీడు ఇబ్బందులు అనేవి తప్పవు. ఎందుకంటే చాలామంది ఇలాంటివి ఏంటంటే నమ్మరు, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీకు ఈ పరిహారం ఏంటంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఖర్చు లేని పరిహారము. మనకి ఎవరైనా సరే పెద్దవాళ్ళు మనకి ఏ మాట అయినా ఊరికనే చెప్పరండి, ఏదో ఒక కారణం అనేది లేకుండా ఎవ్వరూ కూడా చెప్పరు. కాబట్టి ఏముందలే అని చెప్పేసి తీసి పడేయకుండా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి మాత్రం ఈ చిన్న పరిహారం తప్పక చేసుకోండి. ఇది చేయటం వలన మీకు నష్టమైతే ఏమీ జరగదు కదా, లాభమే ఉంటుంది కానీ నష్టమైతే మాత్రం ఖచ్చితంగా జరగదు. అందులోనూ ఖర్చు లేని పరిహారం. ఎందుకంటే మగపిల్లలు అంటే ఇంటికి చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారనమాట. ఇంటికి మగపిల్లవాడు చాలా ముఖ్యం. చాలామంది కూడా ఏంటంటే అంటే ఎన్నో బాధలు పడి మగపిల్లల కోసం ఎదురు చూసి మరీ చాలా ఆశతోటి మగపిల్లలను కని పెంచుతూ ఉంటారనమాట. కళ్ళు మొత్తం వాళ్ళ మీద పెట్టుకుని బ్రతుకుతూ ఉంటారు. అలాంటి మగపిల్లల్ని మనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న దిష్టిలు దోషాలు పరిహారాలు ఇలాంటివి కూడా చేసి మనం ఖచ్చితంగా వాళ్ళకేంటంటే ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా పెంచుకోవటం కూడా తల్లిదండ్రులుగా ముఖ్యమైనటువంటి మీరు చేయాల్సినటువంటి పని అన్నమాట. గ్రహణాలు ఏంటంటే మనకెప్పుడూ కూడా కీడుతో వస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహణాల టైంలో ఏంటంటే ఒక్కొక్కసారి గ్రహణం అనేది ఒక్కొక్క రకంగా మనకేంటంటే చెడును సూచిస్తుందన్నమాట, కీడును సూచిస్తుంది. అలాగా మగపిల్లలు ఉన్న వారికి ఏంటంటే చాలా ముఖ్యంగా ఈసారి ఏంటంటే ఈ గ్రహణం అనేది మగపిల్లలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవటం వలన మీరు పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీ బిడ్డను క్షేమంగా కాపాడుకున్నటువంటి వారు అవుతారనమాట. ఎందుకంటే మగపిల్లలు పదే పదే బయట తిరుగుతూ ఉంటారు. మగపిల్లలు ఆడపిల్లల మనస్తత్వానికి మగపిల్లల మనస్తత్వానికి చాలా తేడా ఉంటుందన్నమాట. మనకి ఆడబిడ్డైనా మగబిడ్డైనా ఇద్దరు ఒకటేనండి. కాకపోతే మగపిల్లల విషయంలో ఇంకొంచెం ఏంటంటే కావాలని ఎదురు చూసి ఇంటి యొక్క వారసత్వాన్ని నిలబెట్టేవాడు, ఇంటి పేరు నిలబెట్టేవాడు, మన తర్వాత తర వెనక తరాలకు తను ముఖ్యమైనటువంటి వాడు. ఇట్లా ఏంటంటే మగపిల్లవాడు ఎన్నో రకాలైనటువంటి బరువు బాధ్యతలతో కుటుంబ భారాలను మోయాల్సినటువంటి పరిస్థితి అనేది మగపిల్లల మీద చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
కాబట్టి అలాంటి మగపిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా కన్న తల్లికి ఉంటుందన్నమాట. ఆడపిల్లలు మనస్తత్వాలు ఒక రకంగా ఉంటాయి, అయితే మగపిల్లల మనస్తత్వాలు ఇంకో రకంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏంటంటే బయట నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు, నలుగురు స్నేహితులతో కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. కాబట్టి ఎటువంటి చెడు అంటే గ్రహణం అనేది మనకు అనుకూలించినప్పుడు ఇలాంటి గ్రహణాల వల్ల ఏంటంటే వాళ్ళ ఆలోచన విధానాలు అనేవి మారిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఆ దోషాలు అనేవి తీసేసుకోకపోతే వాళ్ళ ఆలోచన విధానాలు మారిపోవటము, చెడు స్నేహాలు పట్టటము, పిల్లలు చేతికి అందకపోవటము, పెద్దవాళ్ళని లెక్క చేయకపోవటం అవ్వచ్చు, రకరకాల చెడ్డ అలవాట్లకు ఇదైపోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలకి ఈ పరిహారం అనేది మీరు చేయాలన్నమాట. చేయకపోతే కీడు, అలాగే మనకేంటంటే దిష్టి కూడా పోతుంది. ముఖ్యంగా ఈ పరిహారం వల్ల ఏంటంటే కీడుతో పాటుగా దిష్టి కూడా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా పాటించాల్సిందేనమాట. మీకు మగబిడ్డలు ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా సరే మీరు ఈ ఒక్క పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఏది ఆ ఆదివారం రోజున. ఇదేంటంటే ఆ రోజున ఏంటంటే సూర్యగ్రహణంతో కూడుకొని ఈ అమావాస్య అనేది కూడా ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణం ఎప్పుడు కూడా చెడును సూచిస్తుంది అని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. మీ ఇళ్లలో పెద్దవాళ్ళు ఉన్నా కూడా అడగండి, గ్రహణం ఏంటంటే మనకెప్పుడు కూడా చెడును సూచిస్తుందన్నమాట. కాబట్టి ఆ గ్రహణాల టైంలో కొంచెం మగపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం, ఇలాంటివి దిష్టిలు దోషాలు పరిహారాలు చేసుకోవటం అవ్వచ్చు. అలాగే గర్భిణీతో ఉన్నటువంటి స్త్రీలు కూడా బయటికి రాకుండా జాగ్రత్తలు పాటించటం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలన్నమాట. ఈ గ్రహణం ఏంటంటే మనకు బయటికి పెద్దగా కనిపించదనమాట. కనిపించకపోయినా దీనివల్ల కీడు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. కాబట్టి గ్రహణాల టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటికి తిరగటం కానీ, ఏదన్నా ఇంట్లో కూడా అటు ఇటు తిరగటము, పనులు చేయటము, కూరగాయలు కట్ చేయటము, ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే మిగిలిన వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మగపిల్లల్ని ఏంటంటే ఏదైనా ఎవ్వరూ లేని ప్రదేశాలకు పంపించటము. పిల్లలు కూడా ఒక్కొక్కసారి చూడండి ఉలిక్కి పడతా ఉంటారు, దడుచుకుంటూ ఉంటారు. కాస్త చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నిద్రలో ఉలిక్కి పడటము, దడుచుకోవటము, సరిగ్గా తినకపోవటము, తిండి మీద లేకపోవటము, దిష్టి ఇరుగు పొరుగు వాళ్ళ దిష్టిలు అవ్వచ్చు, అలాగే మన అనుకునే బంధువుల దిష్టిలు అవ్వచ్చు. మీ పిల్లోడు బాగున్నాడమ్మా, మీ పిల్లోడు బాగా మంచి హైట్గా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, చక్కగా మీ పిల్లోడు బాగున్నాడు, బాగా చదువుతున్నాడు, మంచి మార్కులు వస్తున్నాయి, అలాగే మీ పిల్లోడికి మంచిగా ఉద్యోగం వచ్చింది, లేకపోతే పెళ్లి చేసుకొని చక్కగా కాపురం చేసుకుంటున్నాడు, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తున్నాయి అమ్మ, అది ఇదని బండి బాగా నడుపుతున్నాడు, కార్లు కొంటున్నాడు, పిల్లోడు అందంగా ఉన్నాడని చెప్పి కొంచెం పక్కన ఉన్నటువంటి పిల్లల కళ్ళు వీళ్ళ మీద పడటము, ఆడవాళ్ళ చూపులు కొంతమంది పడటం అవ్వచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. పిల్లల్లో, చిన్న పిల్లలు, మగపిల్లల దగ్గర నుంచి ఎదిగిన పిల్లల్లో కూడా ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ పరిహారం వచ్చేటప్పటికి ఆరు సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మగ పిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే బిడ్డ ఎంత ఎదిగినప్పటికీ కూడా ప్రతి తల్లికి కూడా చిన్న పిల్లవాడే కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా చేసుకోవచ్చు. చక్కగా ఆ రోజు ఆదివారం కూడా వచ్చింది కాబట్టి అందరూ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి మీరు ఆ రోజున చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. చేసుకొని ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి కీడును దోషం నుంచి బయటపడండి. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి పరిహారం, దీనికి ఖర్చు అయితే ఏమీ లేదనమాట. కాబట్టి ఏం చేస్తాంలే ఏముందలే అని చెప్పేసి దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే పిల్లలు కాస్త ఒక వయసు వచ్చిన తర్వాత బళ్ళ మీద తిరుగుతూ ఉంటారు, లేకపోతే ఆ పని ఈ పని అని చెప్పేసేసి నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు, బండ్లు నడుపుతూ ఉంటారు, కార్లు నడుపుతూ ఉంటారు. అలాగేంటంటే కొన్ని కొన్ని ప్రమాదాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అంటే వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు. మన టైం బాగోనప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ఇలాంటి గ్రహణాలు సరిగ్గా మనకు లేనప్పుడు ఏంటంటే కొన్ని సమస్యలు ఎదురవుతాయి అన్నమాట. కాబట్టి అలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవటానికి, ఇలాంటి లేనిపోని వచ్చి నెత్తి మీద పడకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఒక్కొక్కసారి నిందల పాలైపోతూ ఉంటారు. అసలు ఈ మన బిడ్డ ఏ తప్పు చేయకుండా కూడా మాటలు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. నలుగురు చేత నాలుగు మాటలు పడాల్సి ఉంటుంది. పిల్లలు ఏంటంటే కళ్ళల్లో పడి ఆ పాడు చూపులు పడి ఏంటంటే పిల్లలు బాగున్న పిల్లలు ఏంటంటే అప్పటికప్పుడు నీరు గారిపోతూ ఉంటారు, అప్పటికప్పుడు జ్వరాలు వస్తూ ఉంటాయి. చక్కగా బాగున్నటువంటి పిల్లలు ఏంటంటే అప్పటికప్పుడు వాళ్ళల్లో విపరీతమైన మార్పులు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోయి చక్కగా మీ పిల్లలు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మంచిగా సంపాదించుకొని నిండు నూరేళ్ల పాటు అష్టైశ్వర్యాలతో తొలతోగటానికి మీకు ఈ సూర్యగ్రహణంతో కూడినటువంటి అమావాస్య రోజున ఈ పరిహారం అనేది మీ బిడ్డలకి మీరు ఒక మంచి అంటే ఒక వరాన్ని ఇచ్చినట్లేనమాట. ఈ పరిహారం చేయటం వలన మీ బిడ్డలకు మీరు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చినట్లేనమాట. ఎందుకంటే కనంగానే మనం తల్లులము అంటే వాళ్ళ కోసం ఎన్నో రకాలైనటువంటి కష్టాలు బాధలు పడి పెంచుతూ ఉంటాం కదండి. కాబట్టి పిల్లల్ని కాపాడుకోవలసినటువంటి బాధ్యత ప్రతి తల్లికి కూడా ఉంటుందన్నమాట. దీనికోసం ఏంటంటే ముందు మీరు అన్నం తీసుకోవాలి. అంటే మీరు అన్నం వండుతారు కదా, అన్నం వండినప్పుడు నిండుకుండా అన్నం తీసేసుకోండి. ఎవ్వరు కదిలించకుండా ఉన్నప్పుడు చక్కగా వేడివేడి అన్నం ఏంటంటే ఒక బౌల్లోకి తీసుకొని ఇక్కడ చూపించినట్లుగా పక్కన పెట్టుకోండి. ఆ అన్నాన్ని ఏంటంటే మీరు చక్కగా ఇక్కడ చూపించినట్లుగా ముద్దలుగా చేసుకోండి. అంటే ఇక్కడ చూపించినట్లుగా మూడు ముద్దలుగా చేసుకోవాలన్నమాట. చక్కగా గుండ్రంగా ఉండాలి ముద్దలు. అలా గుండ్రంగా ఉండేటట్లుగా మూడు ముద్దలు చేసుకోండి. మూడు ముద్దల్లో ఒక ముద్ద ఏంటంటే తెలుపు ముద్ద, అంటే ఆ అన్నంలో మనం సేమ్ యాజ్ it ఈజ్గా కలిపిన ముద్ద.
ఇంకో ముద్దలో పసుపేసి కలపాలన్నమాట. పసుపేసి కలిపినప్పుడు అదేంటంటే పసుపు రంగు ముద్దగా మారుతుందన్నమాట. అలాగా పసుపు రంగుతో ఒక ముద్ద, ఇంకొక ముద్దలో ఏంటంటే కుంకుమ కలపాలన్నమాట. కుంకుమ కట్ కలిపేసేసి ఆ ముద్దని కలి ఉండలాగా చేసేసేయాలి. అప్పుడు అది ఎరుపు రంగు ముద్దగా మారుతుందన్నమాట. అలా ఇక్కడ చూపించినట్లుగా మూడు ముద్దలు, అంటే తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద, అలాగే ఎరుపు రంగు ముద్ద అనమాట. అంటే అన్నంలో ఏమీ కలపకుండా ఒక ముద్దను చేసుకుంటాం కదా అది. అలాగే పసుపు వేసి కలిపినటువంటిది పసుపు రంగు ముద్ద, చిటికెడంత కుంకుమ వేసి కలిపింది కుంకుమ రంగు ముద్ద అనమాట. అలా ముద్దల్లాగా ఒక ప్లేట్లో చేసేసి చక్కగా ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఇక ఆ ముద్దలను ప్లేట్లో ఉంచిన తర్వాత వాటి మీద నువ్వులు చల్లాలి. గుర్తుపెట్టుకోండి, ఆ ముద్ద మీద ఒక చిటికెడంత నువ్వులు మూడు ముద్దల మీద మీరు చల్లేసేసేయండి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఈ నల్ల నువ్వులు ఏంటంటే గ్రహణం తాలూకా ఉన్నటువంటి కీడును తొలగించడానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి అవి కూడా వేసేసి వాటి మధ్యలో కోడిగుడ్డును పెట్టండి. కోడిగుడ్డును పెట్టేసేసి దాని మీద ఇంటూ మార్కు వేయండి. కోడిగుడ్డు ఏంటంటే చాలా శక్తివంతమైనది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుకున్నటువంటి పవర్ అనేది సామాన్యమైంది కాదండి. ఎందుకంటే కోడిగుడ్డులో జీవశక్తి అనేది ఉంటుందన్నమాట. అంటే మనకు ఒక ప్రాసెస్లో చేస్తే కోడి గుడ్డు మనకు కోడి పిల్లలాగా తయారవుతుంది. కాబట్టి కోడిగుడ్డులో జీవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైనది. అంటే మనకు ఆహార పరంగా ఎంత బలాన్ని ఇస్తుందో పరిహార పరంగా కూడా అంతే బలాన్ని ఇస్తుంది కోడిగుడ్డు అనేది. చెడుని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఆ కోడిగుడ్డులో కూడా మనకేంటంటే పచ్చ సొన, తెలుపు రంగు సొన అనేది ఉంటుందన్నమాట. అంటే తెలుపు పసుపు రంగులు కలిసి ఉంటుంది కాబట్టి ఈ జీవశక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. ఆ కోడిగుడ్డు మీద మీరేంటంటే ఇంటూ మార్కు వేయాలి కాటుకుతోటి. మనం ఇక్కడ చూపించినట్లుగా ఇందాక కాటుకుతో ఇంటూ మార్కు వేసేయాలన్నమాట. అదేంటంటే ఆ ఇంటూ మార్కు ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును మొత్తాన్ని పూర్తిగా గ్రహించేస్తుంది. శనీశ్వర శని దోషాలు ఏదన్నా ఉన్నా కూడా కీడులు, దోషాలు, దిష్టులను తీసేస్తుంది అనమాట. కాబట్టి అలా వేసేసేయాలి. కాబట్టి అలా వేసేసి ఆ ప్లేట్లో వేసి పెట్టేసేసి మొత్తాన్ని మీ బిడ్డలు ఒకళ్ళు ఉంటారా, ఇద్దరు ఉంటారా, మగపిల్లలు ముగ్గురు ఉంటారా, చక్కగా తల్లి కూర్చోబెట్టేసేసి ఆదివారం ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఆ ప్లేట్తో కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు ఆ దిష్టి తీసేసేయాలన్నమాట. తిప్పేసేసేయాలి. తిప్పేసేసి తిప్పేసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మన దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి కీడు దోషాలు మొత్తం పోవాలి, మా బిడ్డలు నిండు నూరేళ్ల పాటు చల్లగా ఉండాలి అని చెప్పి చక్కగా దిష్టి తీసేసేయండి. అలా తిప్పేసేసి దిష్టి తీసేసేయండి. ఇక్కడ ఎరుపు, తెలుపు, పసుపు ముద్దలు అని చెప్పుకున్నాం కదా. ఎరుపు ఏంటంటే మనకి ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును, నరదిష్టిని తీసేయటానికి ఎరుపు రంగు ముద్ద బాగా ఉపయోగపడుతుంది. పసుపు మంగళకరమైంది, శుభప్రదమైంది, అంటే మీ జీవి మీ బిడ్డ జీవితంలో మంచిగా శుభకార్యాలు రావటానికి. తెలుపు ఏంటంటే తెలిసి తెలియకుండా బిడ్డలు ఏదన్నా తాకినా, ఏదన్నా తొక్కి వచ్చినా, ఈ చెడు కళ్ళన్నీ కూడా ఏదన్నా ఉన్నా కూడా ఇవన్నీ తొలగించుకోవటానికి తెలుపు రంగు ముద్ద బాగా ఉపయోగపడుతుంది. నువ్వులు చాలా శక్తివంతమైనవి కాబట్టి అలా మొత్తం కూడా మనం ఇలా రెడీ చేసుకొని ఆ మధ్యలో ఈ గుడ్డు ఏంటంటే చెప్పాం కదండి, జీవశక్తి కలిగి ఉంటుంది. ఈ పసుపు రంగు తెలుపు రంగు సొనలో ఉంటుంది కాబట్టి సమస్యను వెంటనే గ్రహించేస్తుంది అనమాట. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి ఇందులో వేసింది ఖర్చు లేకపోయినా చాలా శక్తివంతమైనవి ఇవన్నీ కూడా. కాబట్టి చక్కగా ఇలా చేసేసి కూర్చోబెట్టేసి మనం ఇంతకుముందు చెప్పు చెప్పుకున్నట్లుగా ఇద్దరు బిడ్డలైనా ముగ్గురు బిడ్డలనైనా మగపిల్లల్ని అట్లా కూర్చోబెట్టి కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు అట్లా తీసేసి ఇక మీరు ఆ ముద్దల్ని ఏం చేస్తారు అని అంటే ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వదిలేసిరండి. అంటే ఎవ్వరు కనబడని చోట, ఏదన్నా చెట్టు మొదట్లో కానీ ఎవ్వరు తొక్కని చోట అలాంటి ప్రదేశాల్లో వదిలేసిరండి ఆ ముద్దల్ని, కోడిగుడ్డుని. లేదా ఏదన్నా పారే నీరు ఉన్నటువంటి ప్రదేశంలో కూడా వదిలేసి రావచ్చు. గుడ్డు మాత్రం పగలకూడదు, గుర్తుపెట్టుకోండి. విసిరేయకూడదు. విసిరేయకుండా జస్ట్ అట్లా వదిలేసిరండి, పగలకూడదు. అలా వదిలేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేసేయండి. ఇంటి లోపలకు వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అలాగే ఆ బిడ్డకు కూడా స్నానం చేపించటం కానీ లేదా బట్టలు మార్చి కాళ్ళు చేతులు కడగటం కానీ తప్పనిసరిగా చేయాలన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. కాళ్ళు కడుక్కోకుండా మాత్రం పొరపాటును కూడా లోపలకు వెళ్ళనీయొద్దు. ఎందుకంటే మీరు చేసిన పరిహారం అంతా వృధా అయిపోతుందన్నమాట. కాబట్టి చ జాగ్రత్త అనేది మీరు తప్పనిసరిగా పాటించాలి. ఈ పరిహారం ఆ రోజున ఏ సమయంలో చెయ్యాలి అనంటే ఆ రోజున అంటే ఆ ఆదివారం రోజున మీరు ఆ ఉదయం నుంచి సాయంత్రం రాత్రి పన్నెండు గంటల లోపు వరకు ఆ రోజంతా మంచిదేనండి. ఎందుకంటే దిష్టి తీసేసుకోవటానికి కాబట్టి ఆ రోజు మీరు ఉదయమైనా మధ్యాహ్నమైనా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా కాస్తంత చీకటి పడ్డాకైనా సరే మీకు ఆ రోజు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఆ రోజున చేసుకోండి. ఆ రోజున మీకు ప్రత్యేకంగా సమయాలంటూ ఏమీ లేవన్నమాట. ఎందుకంటే మనకు చెడుని తీసేసుకునేటటువంటి పరిహారం కాబట్టి ఆ రోజంతా మంచిదేనమాట. కాబట్టి ఆ రోజులో మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చేసుకోండి. కాకపోతే నియమాలతో చేసుకోవాలి. ఆ రోజున మాంసాహారం తినకూడదు, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, పూజ చేసుకునేటప్పుడు చక్కగా ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని పటాలు కూడా శుద్ధి చేసుకొని మరుసటి రోజు పూజ చేసుకోవాలంటే మొత్తం కూడా శుద్ధి చేసుకోవాలన్నమాట. గ్రహణం రోజున మాంసాహారం వండకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు, నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు, బయటికి ఎక్కడికన్నా వెళ్ళినా కూడా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇలాంటి నియమాలు ఆచరించి పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఆదివారం కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకొని తిందాం అనుకుంటారు.
ఆ రోజున కోడిగుడ్డు కూడా తిన తినకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నియమాలు ఆచరిస్తా పరిహారం చేసుకుంటేనే మీకు రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఏముందులే అని అనుకుంటే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆదివారం ఏంటంటే మాంసాహారం తెచ్చుకుందామని భావిస్తూ ఉంటారు. కానీ ఆ రోజు గ్రహణం ఏర్పడింది, అమావాస్య వచ్చింది కాబట్టి ఆ రోజున మాంసాహారం తినకూడదు. కాస్త ఒక్కరోజు ఓపిక పడితే మీరు తర్వాత వారం తెచ్చుకొని తినొచ్చు అనమాట. కాబట్టి మనకు నియమాలతో చేసినటువంటి పరిహారానికి ఏంటంటే వందింతల ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ గ్రహణం కూడా చాలా వందల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి గ్రహణం కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకొని మీ బిడ్డల్ని కంటికి రెప్పలాగా మీరే కాపాడుకోండి. ఎందుకంటే ఎవరి నోట్లో ఏదుందో, ఎందుకు ఏదైనా సరే ఎవరు ఊరికి చెప్పరండి కారణం లేకుండా. కాబట్టి మనం చేయాల్సింది మనం చేసుకుంటే చక్ మనకు ఆ భగవంతుడు కాపాడుతూ ఉంటాడనమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి నియమాలతోటి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మగపిల్లలు ఉన్నటువంటి తల్లులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారనమాట. ఎందుకంటే బిడ్డలన్న తర్వాత ఏ బిడ్డైనా ఒక బిడ్డేనండి, అందరూ బాగుండాలని మనం కోరుకోవాలి తల్లులుగా. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి, లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి అనమాట. దానివల్ల వీడియో మరికొంతమంది మగపిల్లలు ఉన్నటువంటి తల్లులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. పాపం వాళ్ళు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి అలాగే పాయింట్స్ కూడా యాడ్ చేసి మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా మగపిల్లల తల్లులు ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంత విలువైనటువంటి సమాచారాన్ని మీరందరూ కూడా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని, నలుగురు మగపిల్లలు ఉన్న తల్లులకు చేరేలా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. అలా చేయటం వల్ల కూడా మీ బిడ్డలు అన్ని రకాలుగా ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారు. ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి కీడు ఏది కూడా తగలకుండా ఇంకా మీ పిల్లలకి బాగుండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే భగవన్ నామస్మరణం అనేది చాలా శక్తివంతం ఉపయోగపడుతుంది. అంటే మనం చేసేది మనం చేస్తే భగవంతుడు చేసేది కూడా భగవంతుడు చేయాలి. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.